హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరికి ఎలా ఉన్నారు, బాగున్నారా? వచ్చేసి అయితే ఎప్పుడు ఇలానే బయటకైతే అయితే వచ్చాము. ఇది వచ్చేసి అయితే ఏరియా వచ్చేసి సూక్ వాగప్ అండి. మన ఇండియన్కి సంబంధించిన మొత్తం అన్ని ఐటమ్స్ ఉంటాయి ఇక్కడ. అయితే సామాన్లు కానించి బట్టలు కానించి అన్నీ. ఇవి వచ్చేసి అయితే ఎంట్రన్స్ లోపలికి వెళ్ళేది. ఇవి వచ్చేసి అయితే గుర్రాలు అనమాట. ఆల్రెడీ తెలిసిందే కదా చాలామందికి. ఇవి అయితే ఒక రెండు రౌండ్లు వేస్తున్నారండి, కానీ మనీ అంత నాకైతే తెలియదు, నేను చూడలేదు. మా ఇంట్లో వాళ్ళు అయితే వెళ్ళారు. ఎంత తీసుకుంటారో మరి, రెండు రౌండ్లు వేస్తున్నారు అంతే, తర్వాత దింపేస్తున్నారు. ఇవి వచ్చేసి అయితే ఇంకా లోపలికి వెళ్ళి సూక్ వాగప్ లోపల అనమాట. ఇవి వచ్చేసి అయితే మొత్తం అన్ని షాపులు అనమాట. మొత్తం అన్ని ఏ టు జెడ్ ప్రతి ఒక్కటి దొరుకుతుంది. మన ఇండియాకి సంబంధించిన ప్రతిదీ ఉన్నదండి ఇక్కడ, లేదంటే ఏమి లేదు. మేమైతే మొత్తం తిరిగాము. అంటే మొన్న చాలా ఇది రెండోసారి అండి మేము సూక్ వాగప్కి వెళ్తాం. అంతకుముందు అయితే నేను వీడియో ఏం తీసుకోలేదు, ఇంకా ఇప్పుడైతే తీసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి అయితే మొత్తం ఆల్రెడీ మన ఇండియా వాళ్ళు సెలవు ఉన్నప్పుడైతే సెలవులు ఉంటుంది కదండి. సెలవు ఉన్న వాళ్ళు, బయట పని చేసుకునే వాళ్ళు అందరూ ఇక్కడే ఇక్కడికే వస్తారు. ఎందుకంటే కొంచెం కాస్ట్ కూడా తక్కువగా ఉంటుంది సామాన్లు అన్నీ. ఇంకా ఇంట్లోకి ఇంట్లో కానీ డెకరేషన్లు కానీ ఏ అయినా ప్రతి ఒక్కటి దొరుకుతుంది అనమాట ఇక్కడ తక్కువ కాస్ట్లోను. ఇవి వచ్చేసి అయితే రోడ్డు మా అటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్లు షాపులు ఉన్నాయండి. కానీ వీడియో అయితే రెండు సైడ్లు తీయడానికి లేదు. జనం అయితే అసలు చాలామంది ఉన్నారండి. అరబులే కానీ మన ఇండియన్లు కానీ మొత్తం అన్ని అన్ని దేశాల వాళ్ళు అసలు ఖాళీ లేదు. అసలు నడవడానికి కూడా ప్లేస్ లేదు, అంత జనం ఉన్నారు, అంత బీభత్సంగా చూసారు కదా. అందుకనే అందులోకి అరబ్బులు కదండి, గమ్ముని వీడియో తీయడానికి కూడా అంత లేదు, అందుకని తీసాను. అలా అయినా తీసాను అనుకోండి. ఇదిగోండి, ఇది వచ్చేసి బిల్డింగ్ చూసారా, మామూలుగా లేదు. <laughs> లైట్లు అయితే బిల్డింగ్ అయితే చాలా బాగుంది, అందుకని చెప్పేసి ఇక్కడ వీడియో తీసాను. దీని ఎదురుగుండానే స్వీట్ షాప్ ఉందండి. ఇక్కడైతే మా ఊళ్ళు బస్బూసా అంటే తెలుసు కదా మీకు, బస్బూసా తీసుకున్నారు, స్వీటు తీసుకున్నారని చెప్పేసి ఇక్కడ అయితే కాసేపు ఆగాము. కాసేపు ఆగిన తర్వాత బిల్డింగ్ చూసారా, బిల్డింగ్ అయితే మామూలుగా లేదు. అందులోకి లైట్లు, ఆ లైటింగ్ కూడా చాలా బాగా సెట్ అయింది బిల్డింగ్కి. మేమైతే ఇక్కడ కాసేపు ఆగి ఇంకా స్వీట్ తీసుకున్నాం. పిల్లలైతే తిన్న తర్వాత అయితే ఇంకా లోపలికైతే వెళ్ళాము. ఇంకా లోపలికి మొత్తము మొత్తం అంతా తిరిగామండి. ఇంకా రంజాన్ వచ్చేస్తుంది కదా, అందరూ అయితే చాలామంది షాపింగ్ చేసుకోవడానికి చాలామంది ఖాళీ లేరు, చాలా ఎక్కువ జనం ఉన్నారు. మొత్తం అందరూ అరబులు. ఇది వచ్చేసి అయితే గోల్డ్ కలర్, ఇది వచ్చేసి అయితే బటన్ బటన్ వేలు అనమాట. దాన్ని అయితే అలా చేసి పెట్టారు. ఇదిగోండి, ఇది వచ్చేసి అయితే బట్టల షాప్ దగ్గరికి వచ్చాము తీసుకోవడానికి. ఇదిగోండి, ఇప్పుడు రంజాన్ వచ్చేసింది కాబట్టి రంజాన్కి వేసుకోవడానికి ఇవే కదా వేసుకుంటారు. రంజాన్కి ఇక్కడ మొత్తం ఇంట్లో అరబులు అందరూ ఇవే వేసుకుంటారు. దానికోసం అయితే చాలామంది ఉన్నారండి. అసలు ఖాళీ లేదు షాపులు అయితే, ఏ షాప్ కూడా ఖాళీ లేదు, ఫుల్ జనం ఉన్నారు.
ఇవి వచ్చేసి అయితే మొత్తం మన ఇండియన్ టైపు డ్రెస్సులు అనమాట. డ్రెస్సులు అయితే చాలా కాస్ట్ అయితే పర్వాలేదండి, కాస్ట్ కొంచెం ఎక్కువే అనిపించింది నాకైతే. వన్ ఫిఫ్టీ వన్ ట్వంటీ అలా ఉన్నాయి లాంగ్ డ్రెస్సులు అయితే. చిన్నపిల్లలకి అయితే ఇవి అయితే కొంచెం అంటే వర్క్ని బట్టి అనమాట డ్రెస్ ఉంది. నార్మల్గా నైటీ ఇలా ఇవి ఉన్నాయి కదండి, నైటీ టైపులు, ఇవి అయితే ఇవి అయితే తక్కువగానే ఉన్నాయి. పెద్దోళ్ళు అయితే ఏమో తెలియదండి, ఇలా అయితే చిన్నపిల్లలకి తీసుకున్నారు కాబట్టి ట్వంటీ రియల్ ఒక్కో వన్ పీస్ ట్వంటీ రియల్ అలా ఉంది. ఫోర్ పీస్ మీద ఎంత తీసుకున్నారో తెలీదు, కానీ తీసుకున్నారు. నేనైతే లోపలికి అయితే వెళ్ళలేదు, కానీ ఈ డ్రెస్లో అక్కడ బాగున్నాయి కదని చెప్పేసి నేనైతే బయటే ఉండి వీడియో తీసుకున్నాను. మా వాళ్ళు అయితే తీసుకున్నారు బట్టలు. ఇవన్నీ అయితే మన ఇండియన్ మోడల్ డ్రెస్సులు అనమాట, మన ఇండియన్ స్టైల్ డ్రెస్సులు అనమాట. మొత్తం చాలామంది అయితే ఉన్నారు, అసలు ప్లేస్ అయితే అసలు ఖాళీ లేదు. సందు సేమ్ నాకు ఈ ప్లేస్ చూసిన తర్వాత పాలకొల్లు గోపురం ఉంటుంది కదండి, గోపురం దగ్గర షాపింగ్ మాల్ ఉంటాయి కదా, ఆ సందులోను సేమ్ అలానే అనిపించింది. సేమ్ అదే అలానే ఉంది కూడా లోపల కూడా. ఆల్రెడీ చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. ఇక్కడైతే మేము ఇంకా ఉన్నాం. ఇదిగోండి వచ్చేసి అయితే మొత్తం క్లాత్లు అన్నమాట. మళ్ళీ మనం ఏమైనా కుట్టించుకోవడానికి క్లాత్లు అయితే మీటర్ లెక్క అమ్ముతారనమాట. ఇక్కడైతే ఏం తీసుకోలేదు. మా మేడం ఉంటే మాత్రం మొత్తం క్లాత్లన్నీ మూటగట్టని తెచ్చేసుకున్నాను, కానీ ఇలా అయితే ఏం తీసుకోలేదు. ఇది వచ్చేసి అయితే మొత్తం క్లాత్లు మనకు నచ్చిన క్లాత్ మీటర్ల ప్రకారం అమ్ముతారనమాట. మొత్తం డ్రెస్లో డ్రెస్లు మాత్రం చాలా బాగున్నాయండి. మొత్తం మన ఇండియన్ మోడల్స్ అనమాట, చాలా బాగున్నాయి. వచ్చేసి అయితే ఇక్కడైతే అంతా తిరిగి వచ్చిన తర్వాత ఇదైతే ఫుడ్ అనమాట. మనకు నచ్చింది ఏమైనా ఇక్కడ మొత్తం అన్ని రకాల ఫుడ్ దొరుకుతుంది. ఇక్కడైతే కుబూస్ ఉంటుంది కదండి, కుబూస్ చేస్తారు కదా, ఏది తీసుకున్నాం. ఇందులో చాక్లెట్, ఎగ్, చీజ్ మనకి ఏది నచ్చుతుంది. నేనైతే చాక్లెట్ నత్తుల చాక్లెట్ తీసుకున్నాను, ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకున్నాం అనమాట. అలా అయితే మొత్తం అది తినేసిన తర్వాత ఆ లోపలే మొత్తం ప్లే ఇవన్నీ తిరిగామాట. ఇవి చూసారుగా తట్టలో బొట్టలో మొత్తం అన్నీ ఇవన్నీ వచ్చేసి అయితే ప్లా అల్లుతారు కదా అవి మొత్తం అన్నీ అండి. ఏ టు జెడ్ ప్రతి ఒక్కటి ఉంది మన ఇండియాలో దొరికి ప్రతిదీ ఉంది. అయితే డస్ట్బిన్లు ఇదిగోండి మామూలు ప్లాస్టిక్, దీనికి వచ్చేసి అయితే కవర్ అయితే కుట్టేసి వేసారనమాట క్లాత్. ఇవి తలదిండ్లు మొత్తం అన్నీ అనమాట. ఇక్కడ దొరకందంటే ఏమి లేదండి, చాలా ఉన్నాయి. మనం ఇండియా అయితే సాపరెల్లి వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఇక్కడైతే చేసుకుంటే షాపింగ్ కొంచెం తక్కువ ప్రైజ్లో దొరుకుతాయి అంటే చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి అయితే నా ఫేవరెట్ అనమాట కుందేళ్ళు. మొన్నసారి అయితే అంతగానో వీడియో ఏం తీసుకోలేదు, ఈసారి అయితే మాత్రం ఫుల్ వీడియో తీసుకున్నాను. ఇవైతే కుందేళ్ళు అండి, కుందేళ్ళు మొత్తం అన్ని రకాలు ఉన్నాయండి. కుందేళ్ళు, పెట్టెలు ప్రతిదీ ఉన్నాయి. పిల్లులు కూడా అమ్ముతున్నారు.
ఇవి అయితే బాతు పిల్లలు, పెద్ద కోళ్ళు, మొత్తం అన్నీ అండి, ఏ టు జెడ్ ప్రతిదీ ఉంది. ఇక్కడే ఫుడ్, అది పిట్టలకి సంబంధించిన ఫుడ్ కూడా అమ్ముతున్నారు ఇక్కడే, ఇక్కడే తీసుకోవచ్చు. పావురాయలు చూసారా, పావురాయలు ఇవి అయితే మామూలుగా పిల్లలు పిల్లలు చూస్తారని చెప్పేసి తీసుకొచ్చారంటే ఇటుకేసి. ఇక్కడైతే ఏం తీసుకోలేదు. ఇది వచ్చేసి అయితే పైన అయితే మొత్తం ఓపెన్ ప్లేస్ అండి. కానీ వర్షం వచ్చినప్పుడు మరి ఈ షాపింగ్ ఈ షాపులన్నీ మరి ఎక్కడ పడతాయో తెలియదు. కానీ వర్షం వస్తే మాత్రం ఇదంతా కిందకి డౌన్ ఉందన్నమాట. మొత్తం ఫుల్ వర్షం అయితే వర్షం వస్తే మాత్రం మొత్తం వాటర్ అంతా నిలబడిపోద్ది. మరి అన్నీ ఎక్కడ సర్దుతారో తెలియదు. కానీ ఇవి అయితే ఫిష్ అక్వేరియం ఉంటాయి కదా, అవి చాలా బాగున్నాయండి. ఇవి అయితే సూపర్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. కానీ ప్రైజ్ ఎంతో తెలియదు కానీ బాగున్నాయి. ఇంకా చూసారు కదా, ఇవి మొత్తం కుందేళ్ళు ఏంటేంటో ఉన్నాయి ఇట్లా. ఇవ్వండి, ఇవి అయితే ఏంటో నాకు అర్థం కాలేదు. ఏంటి ఎలకలు అనుకుంటా, ఎలకల్లా అనిపించినాయి నాకైతే. మీకు ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. నేనైతే అదే అనుకున్నాను, ఏంటో కూడా అర్థం కాలేదు. కానీ దగ్గరికి తీసే భయం వేసింది కూడా, ఎలకల్లానే ఉన్నాయి. ఇవి కూడా అమ్ముతున్నారు ఇక్కడ. వచ్చేసి అయితే ఈ గూళ్ళు ఉంటాయి కదండి, మన ఇంటి దగ్గర పెట్టెల గూళ్ళు పెట్టుకుంటాయి కదా, అవి అనమాట. అవి కూడా ఇలా తయారు చేసి ఇవి కూడా అమ్ముతున్నారు. మన ఇంటి దగ్గర అయితే చెట్ల మీద పెడితే ఇక కొట్టి మరీ కింద పడేస్తారు. ఇవి అయితే ఇక్కడ చూసారు కదా, ప్రతిదీ అమ్ముతున్నారు, ప్రతి ఒక్కటి. ఇగో ఇవి అయితే ఇంకా డిఫరెంట్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి అయితే కొబ్బరికాయలు ఉంటాయి కదండి, కొబ్బరికాయ అనమాట. కొబ్బరికాయ దాన్ని కట్ చేసి దాన్ని దానికి మళ్ళీ డిజైన్ కూడా పెట్టారు మళ్ళీ. ఇలా అయితే మొత్తం తిరిగేసిన తర్వాత ఫైనల్గా అయితే బయటకు వచ్చాము. ఇది వచ్చేసి అయితే ఇంకా చాలాసేపు తిరిగామండి, చాలాసేపు ఉన్నాం. ఇది వచ్చేసి అయితే సూకువాగప్పు బయట సైడ్ అనమాట. ఇది వచ్చి అయితే మసీద్, అందరూ తెలిసిన విషయమే కదా. ఇదిగోండి, ఇది మొత్తం ఇంకా ఆ చుట్టూ బయట ప్లేస్ అనమాట. ఇంకా మేము అయితే ఇంటికి వెళ్ళిపోవడానికి అయితే రెడీ అయిపోయి ఇంకా బయటకు వచ్చి మొత్తం తిరిగేసిన తర్వాత బయటకు వచ్చాం. ఇది వచ్చేసి అయితే బయట ప్లేసు. ఇక్కడైతే లైటింగ్ అంత ఏం లేదు. ఇక్కడైతే కాసేపు కూర్చున్నాం, ఎందుకంటే కారు పార్కింగ్లో ఉందా తీసుకురావడానికి అయితే వెళ్ళారు. దానికోసమని మేము ఇంకా అక్కడ దాకా నడిచి వెళ్ళకుండా ఇక్కడే కూర్చుని ఉన్నాం. కారు ఇక్కడికి వచ్చేదానికి. ఇదిగోండి, ఇది చూసారు కదా ట్రైను. ఇది వచ్చేసి అయితే ప్రతి షాపింగ్ మాల్లో, ప్రతి పార్కుల దగ్గర, అన్ని దగ్గరలో ఉంటుంది. ఇదైతే ఫ్రీ అండి, ఎందుకంటే నడవలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అనమాట. వాళ్ళు అయితే ఎక్కితే వాళ్ళు ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకెళ్ళి దింపుతారనమాట. మనీ అయితే ఏం తీసుకోరండి, ఫ్రీ అనమాట. ప్రతి దగ్గర ఉంటాయి, షాపింగ్ మాల్లో కూడా ఉంటాయి అలాంటివి. ఇదిగోండి, ఇదంతా వచ్చేసి అయితే బయట ప్లేసు. ఇదిగోండి మసీద్ అయితే చూసారా, మసీద్ ఇది. ఇదిగోండి, ఇది నైట్, ఇది రోడ్ సైడ్ అనమాట. ఇక్కడైతే ఇది ఇక్కడ ఇంకా కార్లన్నీ ఆగినాయి. ఇంకా మాకు కూడా తీసుకురావడానికి వెళ్ళారని చెప్పేసి మేము ఇంకా ఇక్కడ కూర్చున్నాం. ఇంక ఇంటికి వెళ్ళిపోవడానికి అయితే రెడీ అయ్యాను. Two hours two and half hours ఉన్నామండి అక్కడ. ఇంకా తిరిగేసిన తర్వాత ఇంకా అయితే ఇంటికైతే బయలుదేరిపోయాము, ఇంకా వచ్చేస్తున్నాం.
ఇది ఇదిగోండి చూసారు కదా, మేమైతే తిరిగి తిరిగి ఇంకా వీళ్ళు అయితే ఇంకా ఇంటి దగ్గర ఉండేది ఏమీ లేదండి. ఇంకా ఎనీ టైం తిరుగుతూనే ఉంటారు, ఆ రోజు ఈ రోజు అని ఏం లేదు. ఆల్రెడీ రంజాన్ వచ్చేస్తుంది, ఇంకా టూ డేస్లో రంజాన్, అప్పుడు కూడా తిరుగుతారు ఇంకా అంతే. మాకైతే ఇంకా సూక్ వాగప్ అయితే మొత్తం అన్నీ తిరిగేసాం. కానీ ఇండియా ఇండియా వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక షాపింగ్ చేసుకోవాలంటే అక్కడ చేసుకోండి, బాగుంటుంది, అన్నీ తక్కువ ప్రైజ్లోనే ఉన్నాయి. గోల్డ్ కూడా ఉందండి, గోల్డ్ కూడా మన ఇండియన్ గోల్డ్ కూడా అమ్ముతారు. కానీ మేమైతే గోల్డ్ షాపుల దగ్గరికి అయితే వెళ్ళలేదు. మేము కూడా ఇండియా వెళ్ళినప్పుడు అయితే ఒకసారి వెళ్దాం వెళ్దాం అనుకుంటున్నాం, వెళ్ళాలి ఒకసారి. అప్పుడైతే క్లియరెన్స్ వీడియో మీకు పెడతాను నేను వెళ్ళినప్పుడు. ప్రతిదీ ఉందండి, ప్రతి ఒక్కటి దొరుకుతుంది. ఆల్రెడీ ఖతర్లో ఉన్న వాళ్ళు చాలామంది తెలిసిన ప్లేస్ అయి ఉంటుంది. మన హాలిడేస్ ఇస్తారు కదండి, బయట పని చేసుకునే వాళ్ళు, ఇంట్లో పనిచేసే వాళ్ళు, ఒక్కొక్కరు డ్రైవర్లు ఉంటారు కదా, సెలవులు ఉంటాయి కదా, వాళ్ళు అయితే కంపల్సరీ అక్కడికే వెళ్తారు సెలవు సెలవుకే. ఇదిగోండి ఇది వచ్చేసి అయితే బెలూన్ చూసారు కదా, ఆల్రెడీ బెలూన్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా వీడియో పెట్టాను కదా మీకు, మామూలుగా వీడియో తీసాను అంతే, బెలూన్ కనిపిస్తుందని చెప్పేసి మేమైతే ఇంకా బయలుదేరిపోయి ఇంటికైతే రిటర్న్ అయితే వచ్చేస్తున్నాము. ఇంకా తెల్లారి స్కూల్ ఉంది కదా అని చెప్పేసి ఇంకా తొందరగానే వచ్చేసాము. అంతే ఎక్కువసేపు ఎక్కువసేపు అంటే టూ అవర్స్ అలా ఉన్నామండి, ఇంకా వచ్చేసాము. ఇంకా తర్వాత ఇది వచ్చేసి అయితే సముద్రం వారనమాట. చూసారు కదా, ఇవన్నీ అయితే షిప్లు, కానీ కనిపించట్లేదు, లైట్ వెలిగి కనిపిస్తుంది అంతే. ఈ రోడ్డు అంటే నాకు చాలా ఇష్టం, నా ఫేవరెట్ అనమాట. ఈ లైట్లు అంటే ఇష్టం నాకు. ఇదైతే వెనకాల నుంచి వీడియో తీశాను, బాగుంది కదా, లైట్లు అయితే చాలా బాగున్నాయి. ఈ మధ్య అయితే నేను వీడియోస్ అయితే ఏం పెట్టట్లేదు. నా వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఛానల్ని. ఏంటో మరి అంతకుముందు బాగానే సబ్స్క్రైబ్లు ఇచ్చేవారండి, ఈ మధ్య అసలు మీరు అసలు వీడియోలు వచ్చి నా వీడియోలు అసలు లైక్ చేయట్లేదు. ఓకేనండి, ఈ వీడియోలు నచ్చితే లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.